డిసెంబర్ 30వ తేదీన మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య. అలానే కాకుండా ఈ సంవత్సరంలో చివరిది కాబట్టి ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలండి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, కోట్లు దూసుకొస్తాయి. కొత్త సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలతో మీ జీవితమే మారిపోతుంది. మీకు ఇబ్బంది అనేది అంతా కూడా తొలగిపోతుంది అనమాట. 2024 సంవత్సరం మాకు అంతగా అనుకూలించలేదండి, బాగా కలిసి రాలేదండి, చాలా బాధలు పడ్డాము అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అమావాస్య తిథి రోజున గుమ్మానికి ఇది కట్టడం వల్ల మంచి ఫలితాలు అయితే చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటేనండి గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక అద్భుతాలను మనం చూడగలుగుతామని ఒక రకంగా చెప్పొచ్చు. గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రాలు పోతాయి, కొన్ని రకాల కష్టాలు పోతాయి, మన స్థితిగతి మెరుగుపడుతుంది, మనకు అద్భుతం కూడా జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి ప్రయత్నించుకోండి. అసలు ఏం కట్టాలి, ఎలా కట్టుకోవాలి, ఎలాంటి పరిహారాన్ని మనం ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మన ఇంటి పరంగా మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం, ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉంటాము. కొంతమంది ఉంటూ ఉంటారు కదండి, మనం అంటే పడని వారు కావచ్చు, మనం అంటే గిట్టని వారు ఏంటంటే మన ఇంటిపై కూడా చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. తద్వారా కూడా ఏంటంటే కనుక మనకు చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆ ఇబ్బందుల వల్ల కూడా మనం సఫర్ అయిపోతూ ఉంటాం. మనకు తెలిసిన వాళ్ళంటే కనుక మన పాలలు కావచ్చు, మన కొంతమంది శత్రువులు ఉంటూ ఉంటారు. ఆ శత్రువుల వల్ల కూడా ఏంటంటే మనం ఇబ్బంది పడే అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా మనం తొలగించుకోవటానికి, మన ఇంటిపై ఉండే కొన్ని రకాల సమస్యల్ని మనం పోగొట్టుకోవటానికి, ఇల్లు మనకు అనుకూలించేలాగా చేసుకోవటానికి, ఇంటి వాతావరణం మనకు బాగా కలిసి రావటానికి అంటే చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. మొత్తానికి చెప్పాలంటే ఏంటంటే కనుకనండి, ఇంట్లో అనుకోకుండా గొడవలు జరుగుతూ ఉంటాయి, అనుకోకుండా ఏంటంటే కనుక కొట్టుకుంటూ ఉంటారు. చాలా వరకు కూడా మా ఇంటి పరంగా మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా అనుకూలిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని అయితే తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేసుకుని అంటే ఫలితం పొందండి. నార్మల్గా ఈ పరిహారం అమావాస్య రోజే ఎందుకు చేయాలని మీకు సందేహం రావచ్చు. అంటే మనకు న్యూ ఇయర్కి అంటే 2025 సంవత్సరానికి ఒక రోజు ముందు మనకు అమావాస్య వస్తుంది. అంటే 30వ తేదీ డిసెంబర్ 30 సోమవారం అండి అమావాస్య వస్తుంది. సోమవారం అమావాస్య వస్తే దాన్ని సోమావతి అమావాస్యగా పరిగణిస్తారు. అమావాస్య రోజు నార్మల్గా ఏంటంటే కనుక మనము ఇలా పితృదేవతలకు తర్పణాలు వదలటం అవి ఇవి చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు వచ్చే ఈ అమావాస్య కొంచెం పవర్ఫుల్గా రాబోతుందండి, అద్భుత శక్తులతో రాబోతుంది. కాబట్టి ఈ అమావాస్య లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైనదని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ అమావాస్య అత్యంత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుందన్నమాట. ఈ అమావాస్య రోజున అమృత ఘడియలు ఏర్పడతాయి కాబట్టి ఈ రోజున చేసే పరిహారాలకు కూడా అంతే మేలు జరుగుతుంది, అంతే అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరేంటంటే ఈ విధంగా ఇంటి గుమ్మానికి ఈ చిన్న అంటే చాలా చిన్న వస్తువు అండి మనం కట్టుకోవాల్సింది. పెద్దగా అంటే ఇందులో డబ్బులు ఖర్చు పెట్టి మనం పరిహారం చేసుకుని అది మనకు సిద్ధింపక మనము ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదనమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైతే ఎక్కువగా ఇబ్బంది కలుగుతూ ఉంటుందో, బాధ కలుగుతూ ఉంటుందో అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మనము అది ఇది చేయించుకుంటుంటాం. మన ఇంటి పరంగా కొంతమంది అంటే ఫాలో అవుతూ ఉంటారు ఇలాంటివి. కొంతమంది ఏంటంటే కనుక మూఢనమ్మకాలని కొట్టేస్తూ ఉంటారు కదా. మీకు ఒకవేళ నమ్మకం ఉంటేనేమో చేసుకోండి, నమ్మకం లేదనుకోండి మీరు వదిలేయండి. ఎందుకంటే నమ్మకం లేనప్పుడు మనం పరిహారం చేస్తే ఆ పరిహారాలు మనకు పనిచేయవు. కాబట్టి నమ్మకంతో చెయ్యాలి ఏది చేసినా. అలాంటప్పుడే మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే మీరేంటంటే ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. దీనికి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఎరుపు రంగు వస్త్రం కావాలి. రాయిక ముక్కలు ఉంటాయి కదా, అవి తీసేసుకుని ఈ పరిహారం చేయండి. మీరు ఇక్కడ ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, స్నానం చేసి ఈ పరిహారం చేయాలి. అమావాస్య రోజు మనం నార్మల్గా ఏంటంటేనండి వాకిట్లో ముగ్గు పెట్టుకోము, తలకు నూనె రాసుకోము, అలానే కాకుండా ఏంటంటే తల స్నానం చెయ్యము. కానీ ఈ అమావాస్య సోమవారంతో వచ్చింది కాబట్టి ఈ రోజున మీరు శివుణ్ణి పూజించిన, లక్ష్మీదేవిని పూజించుకున్న మీకైతే అద్భుతాలు జరుగుతాయి. అద్భుతమైన ఫలితాలతో ఏంటంటే కనుక మీ జీవితమే మారిపోయి సకల దరిద్రాల నుంచి మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే అద్భుతాలను చూసే అవకాశం కూడా ఉంటుంది ఒక రకంగా అని చెప్పొచ్చు. నార్మల్గా అమావాస్య ప్రతి నెలలో వస్తూనే ఉంటుంది, కానీ ఇప్పుడు వచ్చే అమావాస్యకు శక్తి కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే అతీత శక్తులతో రావటం వల్ల ఈ రోజున చేసే పనికి కావచ్చు, పరిహారానికి కావచ్చు రెట్టింపు ఫలితం కూడా వస్తుందని శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి నమ్మకంగా మనం ఆచరించవచ్చు. కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది, కొన్నిసార్లు ఏంటంటే మన ఇల్లు మనకు అనుకూలించదు. అనుకూలించక ఏంటంటే బాగా బాధల్ని కలిగిస్తుంది, బాగా ఇబ్బందులను అంటే తెచ్చిపెడుతుంది. ఇంట్లో అంటే డబ్బులు ఖర్చు అయిపోతాయి, ఇంటి పరంగా అసలు కలిసి రాదు, ఇబ్బందులు పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు, ఏదైనా పరిహారం ఏదైనా మార్గం ఉంటే బాగుండు అన్నట్టుగా ఏంటంటే కనుక మనం చూస్తూ ఉంటాం. కానీ ఎలాంటి అంటే మనకు తట్టవు, అలానే కాకుండా ఎలాంటి ఆలోచనలు తట్టవు, అలానే కాకుండా ఎలాంటి పరిహారాలు తెలియక కొంతమంది కూడా ఇబ్బంది పడిపోతారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక ఈ అమావాస్య చక్కగా అనుకూలిస్తుంది. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం కూడా అంటే సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఇది చాలా చిన్న పరిహారం అండి, గుర్తుపెట్టుకోండి. ఫలితం మాత్రం మీరైతే ఆశ్చర్యపోతారనమాట. ఇంత చక్కగా ఫలితం వస్తుందా అంటే మనకు మనం ఒక 50 రూపాయలు ఖర్చు పెడతామేమో పరిహారం కోసం, కానీ ఫలితం ఎంత పెద్దగా ఉంటుంది. మనం అక్కడికి ఇక్కడికి వెళ్ళి డబ్బులు వేలకు వేలు ఖర్చు పెట్టేసుకుని చేసుకుంటాం, కానీ అవి పెద్దగా అనుకూలించవు కదా. అలా కాకుండా ఈ పరిహారం చూడండి, మీకే అర్థమైపోతుంది. మీరు ప్రతి నెలలో కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే ఈ అమావాస్యకు చేసుకుని 3 నెలల వరకు కూడా అలాగే ఇంటి గుమ్మం దగ్గర పెట్టేసుకోవచ్చు అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక శుచిగా స్నానం చేయండి, తల స్నానం చేయండి, వంటి స్నానం చేయండి, కానీ నీసు తినకూడదు. ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు ఆ నీసుకు దూరంగా ఉండేసి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఒక కొబ్బరికాయ తీసుకోండి. ముందుగా ఏంటంటే కనుక ఒక రైక ముక్క కానీ ఇలా ఎరుపు రంగు వస్త్రం ఏదైనా సరే తీసుకోండి. కొత్త తీసుకుంటే చాలా మంచిది. తీసుకున్న తర్వాత అందులో ఒక కొబ్బరికాయ పెట్టాలి. పీచు తీయకూడదు కొబ్బరికాయకు. పీచు తీయకుండా కొబ్బరికాయను ఆ ఎరుపు రంగు వస్త్రంలో పెట్టాలి.
చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసిన తర్వాత అందులో 4 నల్లగవ్వలు పెట్టాలి, 2 పసుపు కొమ్ములు పెట్టాలి. ఇప్పుడు వీటి గురించి మనం చెప్పుకుందామండి. ఇవేంటంటే కనుక ఈ కొబ్బరికాయ అమృతంలాగా మనకు పనిచేస్తుంది. అందులో ఉండే నీరు అమృతంతో సమానం. కొబ్బరికాయ దిష్టి దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం ఏంటంటే కనుక గట్టెక్కిస్తుంది కొబ్బరికాయ. ఖచ్చితంగా ఇలాంటి పరిహారాలలో కొబ్బరికాయను వాడుతారు కాబట్టి కొబ్బరికాయ ఖచ్చితంగా ఉండాలి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే పసుపు కొమ్ములండి శుభాలను సూచించి అశుభాలను దూరం చేస్తాయి. అపశకునాలు అలానే కాకుండా శకునాలను మనం నమ్ముతూ ఉంటాము. అలానే ఏంటంటే కనుక కొన్ని నీడలు ఉంటూ ఉంటాయి కదా, నీడలు, భూతాలు, పేతాలు ఇలాంటివి పిశాసాలతో పాటు మన ఇంటిపై జరిగే చెడు ప్రయోగాలు ఉంటాయి కదా, వాటిని తిప్పికొట్టుకోవటానికి నల్లగవ్వలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ నల్లగవ్వలు ఉన్నాయి కదా, ఈ నల్లగవ్వలు ఏంటంటే కనుకనండి ఎవ్వరికి పడితే వారికి ఇవ్వరు. అంటే ఇవి నార్మల్గా పూజా స్టోర్స్లో అక్కడిక్కడ లభిస్తాయి. ఒక గవ్వ పెద్దదైతే 10 రూపాయలు, చిన్నదైతే 5 రూపాయల్లో దొరుకుతుంది. మీరు పెద్దవే 40 రూపాయలు, లేదంటే కనుక చిన్నవే ఇలా ఏంటంటే కనుక తెచ్చుకోండి. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి అక్కడ ఆ విధంగా ఉంటుంది. ఇవి ఏంటంటే కనుక పూజా స్టోర్స్లో ఇలా ఏంటంటే కనుక తంత్ర మంత్ర పరిహారాలు చేసే అంటే ఇలా సపరేట్గా ఉంటూ ఉంటాయి కదా కొట్లు, అక్కడ దొరుకుతూ ఉంటాయండి. అలా ఏంటంటే కనుక నల్లగవ్వలు తెచ్చుకోండి. ఈ నల్లగవ్వలు ఏంటంటే కనుక నరదిష్టితో పాటు జనఘోష, జనదిష్టి, మంది ఏడుపుతో పాటు అనేక రకాల భూత పేత పిశాసాల నుంచి మనను బయటపడేయటానికి నల్లగవ్వలు మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తాయి. నలుపు అనేది ఎప్పుడు కూడా చక్కగా పరిహారం మనకిస్తుంది. ఎందుకంటే ఈరోజు తిదివార నక్షత్రం కూడా అమావాస్యనే కదా. కాబట్టి ఏంటంటే కనుక ఈ నల్ల గవ్వలండి చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. నల్ల గవ్వలకు ఏంటంటే కనుకనండి మనం పరిహారం చేసుకుంటే నల్ల రాళ్ళు సైతం పగలగొట్టుకోవచ్చని మనకు పురాణాలు చెబుతున్నాయి. అంటే నల్ల రాళ్ళు అంటే కనుక రాళ్లను సైతం పగలగొట్టుకోవచ్చు గవ్వలతో పరిహారం చేస్తే, అంత చక్కగా యోగిస్తాయని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. ఇందులో కీలకంగా ఏంటంటే కనుక ఈ నల్లగవ్వలే మనకు యోగిస్తాయి. చక్కటి ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మార్చి మనకు అద్భుతమైన ఫలితాలతో మనకు అంటే ఇంకా తిరుగులేని యోగాన్ని తెచ్చిపెట్టేవి మాత్రం ఈ నల్లగవ్వలు. ఇవన్నీ కూడా మనకు పనిచేస్తాయండి, పనిచేయవని కాదు, కానీ ఇందులో పవర్గా పనిచేసే మాత్రం నల్లగవ్వలని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా నల్లగవ్వలు 4 పెట్టుకోవాలి. ఒక కొబ్బరికాయ పెట్టాలి, అలానే 2 పసుపు కొమ్ములు పెట్టాలి. పసుపు కొమ్ములు మీ ఇంట్లో ఉంటే అవే తీసుకోండి, లేకపోతే అప్పటికప్పుడు 2 తెచ్చుకోండి. ఆ వస్త్రంలో పెట్టేసి మూట కట్టి ఇంకా చిటికెడంత కుంకుమ పసుపు పోయాలి. ఎందుకంటే అవి మంగళకరం, శుభకరం, చాలా శుభాలను అంటే సూచిస్తూ ఉంటాయి, చాలా మంచి అద్భుతాలను తెచ్చిపెడతాయి కాబట్టి అవి ఉండాలండి. అలా పోసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మూట కట్టండి. మూట కట్టేసి ఆ మూటని ఏంటంటే కనుక మీరు అంటే ఒకసారి మూటకు సంకల్పం చెప్పాలి. మీరు అనుకోవచ్చు మూటకు సంకల్పం చెప్పడం ఏంటండి, మూటకు సంకల్పం చెప్తే ఏమొస్తుందండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ప్రతీదీ కూడా ఏంటంటే కనుక మనకు అనుకూలించేది ఏదైనా సరే మనం మనస్ఫూర్తిగా ఏంటంటే కనుక ఇంట్లో ఉండి కూడా దైవాన్ని మనం నమస్కరించుకుంటే దేవుడు మన మాట వింటాడు. అలానే కాకుండా ఒక చెట్టు దగ్గరికి వెళ్ళేసి మనము సంకల్పం చెప్పుకుంటే ఆ చెట్టు కూడా వినేసి మనకు ప్రకృతి అనుగ్రహం లభించేలాగా చేస్తుంది కదా. అలానే ఈ మూట కూడా మనకు అనుకూలిస్తుందన్నమాట. ఇందులో ఉండే అవి వింటాయో వినవో అవి పక్కన పెడితే మాత్రం ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందన్నమాట. సంకల్పం అంటే ఏమీ లేదు, మూట కట్టిన తర్వాత మీరేంటంటేనండి ఇంట్లో అంతా బాగుండాలి, ఇంటి పరంగా మాకు బాగా కలిసి రావాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అంటే ఇల్లు మాకు అనుకూలించాలి, ఇలా మీరేంటంటే సంకల్పాలు చెప్పుకోండి. చెప్పేసుకుని ఏం చేయండి అంటే కనుక ఈ మూటని మీ ఇంటి గుమ్మం దగ్గర వేలాడదీసుకోండి. ఒక మేకు కొట్టండి, అక్కడ వేలాడదీయండి. ఏమి కాదు, ఎవరేమనుకుంటారో, మేము ఇలా కట్టుకున్నామని మమ్మల్ని ఏమైనా అనుకుంటారేమో అనుకోకండి. పక్క వాళ్ళ గురించి ఆలోచించుకుంటే మన లైఫ్ అంటే పాడైపోతుంది. కాబట్టి ఎవరి గురించి ఏం ఆలోచించకుండా మీ గుమ్మం దగ్గర ఇది వేలాడదీసేసుకోండి, సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీ ఇంటిపై చెడు ఏదైనా ఉంటే మాత్రం కొబ్బరికాయ కట్టిన 48 గంటల్లో కుళ్ళిపోతుంది. లేకపోతే చక్కగా ఉంటుంది, 3 నెలల వరకు ఉంటుంది. 3 నెలల తర్వాత తీసేసి దాన్ని పడేసి కొత్తది మళ్ళీ అమావాస్య తిథివార నక్షత్రం చూసుకొని కట్టుకోండి. ఇక మీకు తిరుగుండదు. మీ అంతటా మీరే అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారండి. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి ప్రయత్నించుకోండి. కొత్త సంవత్సరం కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కొత్త సంవత్సరంలో కూడా ఏంటంటే కనుకనండి అద్భుతాలను చూసే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కొత్త సంవత్సరం కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు దూసుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మనం ఈ సంవత్సరంలో కట్టుకుంటే కొత్త సంవత్సరం కూడా మనకు బాగా కలిసి వస్తుంది. కానీ 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా దీన్ని మారుస్తూ ఉండాలి. అలాంటప్పుడే ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి అద్భుతాలను మనం చూడగలుగుతాము. అలానే ఏంటంటే ఇందులో ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. మనం మంచి మనసుతో చేస్తాం కాబట్టి మనకంతా కూడా మంచి జరిగే అవకాశం కూడా ఉంటుందని మనకేంటంటే కనుకనండి చక్కగా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి, ఫలితం పొందండి. మీకు ఉండే ఇబ్బందులతో పాటు కొన్ని రకాల కష్టాలని, బాధలని మీరు ఏంటంటే కనుక దూరం చేసేసుకోండి. ఇంటి పరంగా బాగా కలిసి వచ్చేలాగా చేసుకుని ఫలితం పొందండి. తిరుగులేని యోగం కలిగించుకోండి.